ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా, లండన్ ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నాకు ఎందుకు నువ్వు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నావో చెప్పు. ఎన్నిసార్లు నీకు నేను ఇలా చెప్పను, ఇలా చెప్పడం నీకు లక్ష సార్లు, ఇకనైనా వింటావా? అలాగే ఎప్పట్లానే కొట్టి పారేస్తావా? విను, వినకపోతే నీ ఈ సాయి తండ్రి కూడా ఇక ఎప్పటికీ కూడా పలకరు. నీకు ఎలాంటి సంకేతము సందేశాలను కూడా అస్సలు పంపరు. విను, అస్సలు చేజార్చుకోకు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇన్ని రోజులు మన కోసం బాబాగారు ఏం చెప్పారు ఇవన్నీ కూడా స్వయంగా మనం మన సాయి తండ్రి మాటల్లోనే విందాము. తల్లి, నాకు చాలా ఆగ్రహంగా ఉందమ్మా. అసలు ఇంతలా నీకు చెబుతూ ఉన్నా సరే నువ్వు ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదు? ఎందుకు నువ్వు పదే పదే అదే తప్పుని చేస్తూ ఉన్నావు? నా కోపానికి గురవుతూ ఉన్నావు ఎందుకు? నీ సాయి అంటే లెక్కలేదా? నీ బాబా మీద నమ్మకం లేదా? మరి ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నావు చెప్పమ్మా. బాబా, అసలు నేను ఏం తప్పు చేశాను బాబా? మీపై నాకు ఎంతో నమ్మకం, భక్తి, శ్రద్ధ అన్నీ ఉన్నాయి తండ్రి. అసలు నేను ఏ తప్పు చేశాను, ఏం పాపం చేశానో చెప్పండి. ఎందుకు మీరు ఇంత ఆగ్రహంగా ఉన్నారు అని అడుగుతున్నావా?
చెప్తాను వినమ్మా. చూడమ్మా, నేను నీకు ఎన్నోసార్లు మంచి మంచి విషయాలు బోలెడన్నిసార్లు చెప్పాను. చెప్పాలంటే ఇప్పటికే లక్ష సార్లు ప్రతిరోజు కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను, అలాగే హెచ్చరిస్తూనే ఉన్నాను. అయినా నువ్వు వింటున్నావా? ఇక ఇంతకు మించి నేను ఏం చేయలేను. నువ్వు నా బిడ్డవి కాబట్టే ఇంతలా నేను నీకోసంగా బ్రతిమిలాడి బ్రతిమిలాడి చెప్తూ ఉన్నాను. తల్లి, మోసపోతున్నావమ్మా. నేను చెప్పినవి పట్టించుకుంటున్నావా? అలా పట్టించుకోక మోసపోయి ఆ తర్వాత మళ్ళీ నా దగ్గరికే వస్తున్నావు. బాబా, మీరు చెప్పింది నిజమే, నేను అనవసరంగా వాళ్ళను నమ్మి మోసపోయాను అని మళ్ళీ నువ్వే నా వద్దకి వస్తున్నావే, ఇదేమన్నా న్యాయమా? ఆలోచించమ్మా. ఎన్నిసార్లు హెచ్చరించినా సరే, ఎన్నిసార్లు నీకు చెబుతున్నా సరే నువ్వు నన్ను అస్సలు లెక్క చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. వాళ్ళు మంచివారేలే బాబాగారు, ఎవరి గురించో చెబుతున్నారులే అనుకుని నిన్ను ముంచే వాళ్ళనే నువ్వు నమ్ముతూ ఉన్నావు తప్పితే మంచి వాళ్ళని, నీకు మంచి కోరి చెప్పే వాళ్ళని ఎందుకు పట్టించుకోవడం లేదు? కాస్త నిన్ను ఎదుటివారు పొగుడుతుంటే చాలు, అసలు నిజ నిజాలు తెలుసుకోకుండా, వాళ్ళ మనసులో నిన్ను ఎంతలా తిట్టుకుంటున్నారో తెలుసుకోకుండా, నీ బాబా ఇచ్చిన సందేశాలను సంకేతాలను కూడా నువ్వు పట్టించుకోకుండా పొంగిపోతున్నావు. పొంగిపోయి వాళ్ళు ఏ పన్నాగాలకి నువ్వు బలైపోతున్నావు. వారు వేసే మోసాలకి దీనివల్ల నువ్వే కాదమ్మా, నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతున్నారు. ఆలోచించు, నీ వల్ల నీ కుటుంబం ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. ఇకనైనా నువ్వు మారకపోతే ఇంకా ఇంకా నీ కుటుంబం కృంగిపోవాల్సి వస్తుంది. ఇక నువ్వు అలానే ఉంటే పూర్తిగా నిన్ను సర్వనాశనం చేసేస్తారు, ముంచేస్తారు. జాగ్రత్త తల్లి. సరే బాబా, అది ఎవరు అని అంటున్నావా? ఒక్కసారి నువ్వే చూడమ్మా, కళ్ళతో కాదు తల్లి, కాస్త మనసు తెరచి చూడు. ఎవరు నీకు మంచి చేస్తున్నారో, ఎవరు నీకు చెడు చేస్తున్నారో అనేది స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఇప్పుడున్న ఈ కలియుగంలో మంచి చేసే వాళ్ళకంటే ముంచే వాళ్ళే ఎక్కువ. వీలైనంత వరకు ఎవ్వరిని నమ్మడం మానేసేయ్. నీకు మంచి చేసే వాళ్ళైనా సరే ఏదో ఒకరోజు మారిపోతారు. మంచి కోరిన వాళ్ళే నిన్ను ముంచేస్తారు. కాబట్టి వీలైనంత వరకు అందరితో జాగ్రత్తగా ఉండు. కాస్త దూరంగా ఉంటేనే నీకు, నీ మనసుకి, అలానే నీ కుటుంబానికి కూడా మంచిది. అర్థమవుతుందా? అయినా సరే నీ మనసులో ఒక ప్రశ్న ఉంటుంది కదా, సరే బాబా మీరు చెప్పింది చేస్తాను, మరి ఎవరిని నమ్మాలి అని అంటున్నావా?
తల్లి గుర్తుపెట్టుకో, చుట్టుపక్కల వాళ్ళ గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకు అనే వాళ్ళు అంటూనే ఉంటారు. కానీ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. దారిలో వెళ్తున్నప్పుడు నిన్ను వంద మంది వంద రకాలుగా అంటారు. అదే నువ్వు విజయం సాధించి వస్తే వంద రకాలుగా అన్న మనుషులే నీ గురించి లక్ష మంచి మాటలు చెబుతారు. అందుకే తల్లి, వీలైనంత వరకు నువ్వు ఎవ్వరినీ కూడా పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు విజయం సాధించాక అప్పుడు నీ వెనక నీ గురించి ఎవరైతే చెడుగా మాట్లాడారో వాళ్ళే నీ గురించి డప్పు కొట్టి మరీ చెబుతారు. ఈ సమాజం ఇప్పుడు ఇలానే ఉన్నారు తల్లి. నువ్వు కాస్త విజయం సాధిస్తే చాలు నీ వెనక నలుగురు వస్తారు. అదే నువ్వు ఒక్కసారి ఓడిపోతే ఎవరైనా నీతో ఉంటారా? నీకు ఏ పని చేత కాదు అని నీ వెనక నీతో ఉన్న వాళ్ళే నిన్ను వేలెత్తి చూపుతారు, దెప్పి పొడుస్తారు. కాబట్టి అందుకే నువ్వు ఎవరికి ఏదైనా చెప్పాలి అనుకుంటున్నా సరే అది నోటితో కాదు, గట్టిగా నీ విజయంతో దెబ్బ కొట్టాలి. ఆ విజయంతో చెప్పాలి, నీ విజయంతో సమాధానం ఇవ్వాలి. అర్థమవుతుందా అమ్మా? ఎప్పుడైనా సరే నువ్వు ఒక్కరినైనా సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా బాధ పెట్టకు తల్లి. నువ్వు ఓడిపోతున్నా సరే కంట కన్నీళ్లు రానివ్వకు. ఆ కసితోనే నువ్వు పైకి ఎదగాలి. బాధపడకు. నీకు కావాల్సింది ఎక్కడ దొరుకుతుందో అని అనుక్షణం వెతుకుతూనే ఉండు. దొరకలేదా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. ఇలా నువ్వు అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటే విజయం నీ దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది చెప్పు? విజయం నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది, తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కంగారు పడకు. చూడమ్మా, ఇతరుల్ని బాధ పెట్టడం అంటే నీటిలో నువ్వు రాయి వేసినంత సులువు, అది ఎవరైనా వేయగలరు. కానీ ఆ సముద్రంలో నువ్వు విసిరిన రాయిని మళ్ళీ తీసుకుని రాగలవా? నువ్వు వేసిన రాయినే తేవాలంటే ఎంత కష్టమో చెప్పు, ఆలోచించు. కాబట్టి ఎవరిని కూడా బాధ పెట్టకు. న్యాయంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీకు అందిస్తారు. ధైర్యంగా బ్రతుకు, కానీ ఎవ్వరి ముందు తలదించుకొని ఉండకు. తలదించుకొని ఉంటే అది నీ ఆత్మగౌరవాన్నే దెబ్బతీస్తుందమ్మా. నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకుతున్నప్పుడు, నీ కష్టంపై నువ్వు నడుస్తున్నప్పుడు ఒకరి ముందు తలదించుకోవాల్సిన అవసరం నీకేంటి చెప్పు? ఒకరి ముందు చేయి చాచాల్సిన అవసరం నా బిడ్డకి ఏముంది చెప్పు?
గుర్తుపెట్టుకో అమ్మా, నువ్వు ఒకరి ముందు ఎప్పుడూ చేయి చాచకూడదు, అలానే ఎవ్వరి ముందు కూడా తల వంచకూడదు. నా బిడ్డ ఎప్పుడూ కూడా రాజగంభీరంగా ఒక రాజులా బ్రతకాలే తప్ప ఒకరి ముందు వంగి ఎప్పటికీ బ్రతకకూడదు. అది నీ సాయి తండ్రికి చాలా అవమానం. నీ దగ్గర ఒక్క రూపాయి ఉన్నా సరే గౌరవంగా బ్రతుకు, కానీ నలుగురి పొట్ట కొట్టి నువ్వు లక్షలు కోట్లు సంపాదించినా ఏం ప్రయోజనం చెప్పు? అక్కడ నీకు ప్రశాంతత ఉంటుందా? మనశ్శాంతి ఉంటుందా? హాయిగా నిద్రించగలవా? వీటిలో ఏది కూడా చేయలేవు. కాబట్టి నువ్వు కష్టపడి సంపాదించిన రూపాయితోనే నువ్వు దర్జాగా రాజులా బ్రతకొచ్చు. ఒకరి కింద నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు కదా. చూడు తల్లి, జీవితం అనేది ఒక మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడితేనే నువ్వు గెలవగలవు. అలా కాకుండా నేను అలసిపోయాను, ఇక నా వల్ల కాదు, లేదా నా బదులుగా ఇంకొకరిని పంపుతాను అంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాల్సిందే అని తెలుసుకో. అవునమ్మా, ఒక పక్షి గూటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తనకి ఆహారం ఇక్కడే ఉంటుంది అని తెలుస్తుందా? లేదు, వెళ్తుంది. ఒక చోట వెతుకుతుంది, దొరకలేదా మళ్ళీ ఇంకొక చోటికి వెళ్తుంది, అక్కడ దొరకలేదా ఇంకొక దగ్గరికి. ఇలా వెతికి వెతికి అది ఖచ్చితంగా ఆహారాన్ని వెతికి పట్టుకొని సాధించే తీరుతుంది. అలానే నువ్వు కూడా ఒక్క చోటులో ఆగిపోకూడదు, వెతకాలి. నీకు విజయం వచ్చేంత వరకు, నీ లక్ష్యాన్ని ఛేదించే వరకు వెతుకు. సాధ్యం కానిదంటూ ఏదీ లేదు తల్లి, సాధ్యం ఖచ్చితంగా అవుతుంది. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగల సత్తా నీకుంది. ఆ తెలివితేటలు నీకున్నాయి, ఆ ఓర్పు సహనం కూడా నీకున్నాయి. కాబట్టి నువ్వు వెతుకుతూనే ఉండు, నీకు విజయం తప్పకుండా దొరుకుతుంది. అలానే తప్పుదారిన వెళ్తాను, సులువుగా మార్గాన్ని ఎంచుకుంటాను అంటే అది కరెక్ట్ కాదమ్మా. న్యాయమైన దారులు ఎప్పుడూ కూడా కష్టంగానే ఉంటాయి. నా బిడ్డ ఎప్పుడూ కూడా న్యాయంగా కష్టమైన దారిలో వెళ్తేనే ఆ విజయం అనేది శాశ్వతంగా నీతో పాటు ఉంటుంది. అర్థమవుతుంది కదా? అలానే గుర్తుపెట్టుకోమ్మా, కాస్త జాగ్రత్త. నీ చుట్టూ మంచి వాళ్ళు, నటించే వాళ్ళు అందరూ కూడా నీతోనే ఉన్నారు. వాళ్ళని కనుక్కోవడం కాస్త కష్టమే. ఎందుకంటే చెడ్డవాళ్ళు మంచి వాళ్ళకన్నా మంచిగా నటిస్తున్నారు. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండు, అప్రమత్తంగా ఉండు. లేదంటే మునుపటిలోనే నష్టపోవాల్సి వస్తుంది. రాసి పెట్టుకో, ఓపికగా ఉండేవారు ఓడిపోయినట్లు చరిత్రలోనే లేదు. కాస్త ఓపిక పట్టి చూడు, విజయం తానుగా నీ ముందు వచ్చి మోకరిల్లుతుంది, ఎన్నో విషయాలు నేర్పుతుంది.
తల్లి, చివరిగా ఒక్క విషయం. పాతకాలం రోజుల్లో నిప్పు అనేది రాళ్లతో నిప్పు పుట్టించేవాళ్ళు. మరి ఇప్పుడు మనుషులు రాళ్లతో కాదు కదా, ఏకంగా నోటి నుండి వచ్చే మాటలతో ఏకంగా ఇల్లునే కాదు జీవితాన్ని కాల్చి తగలబెట్టేస్తున్నారు. అందుకే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ మాటల్లో ఇప్పటికే నీవు సగం కాలిపోయావు. ఇకనైనా వాటి నుంచి బయటికి రా. నీ కుటుంబాన్ని నిన్ను జాగ్రత్తగా కాపాడుకో, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నీ సాయి చెప్పే ప్రతి మాటని కూడా నీ చెవిలో పెట్టుకో అని చెప్పి అర్థం చేసుకుని నడుచుకుంటే నీకు సాధ్యం కానిదంటూ ఏది ఉండదు తల్లి. అన్నీ సాధ్యమే. ఇక అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా చెప్పినట్లు చేస్తూ ఉండు చాలు. నేను పక్క నుండి మరీ నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాను. పొరపాటున కూడా నేను నీ చెయ్యిని విడిచిపెట్టనమ్మా. ధైర్యంగా సంతోషంగా అడుగు ముందుకు వెయ్యి. మిగతావన్నీ నేను చూసుకుంటాను. నీకు సంతోషమేగా, హాయిగా ఉండు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.